హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? OnePlus fifteen మనకు seventy two thousand triple nine పెట్టారు కదా బేస్ వేరియంట్. చాలా మంది ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే ఫీల్ అయ్యారు. అండ్ ఆబ్వియస్గా మన మొబైల్ ప్రైజెస్ కూడా పెరిగాయి కాబట్టి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ OnePlus fifteen are గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. మనకు డిసెంబర్ సెవెంటీన్త్ అయితే లాంచ్ అవబోతుంది. సో ఈ లోపు అయితే నేను ఒక వీడియో చేద్దామని కంప్లీట్ స్పెసిఫికేషన్స్, ఇది రియల్గా మనం వెయిట్ చేయాలా లేకుంటే OnePlus fifteen లేకుంటే ఐక్యూన్ ఫిఫ్టీన్ ఏదైనా తీసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న మీరు కొని రివ్యూ చేయొచ్చు కదా అని. నేను ఖచ్చితంగా మన ఛానల్ ఇప్పుడు ఇప్పుడే గ్రో అవుతుంది, మనకేం ఇన్కమ్ కూడా పెద్దగా లేదు. బట్ నేనైతే OnePlus fifteen అయితే మాక్సిమం కొని అయితే మీకు కంప్లీట్ గా రివ్యూ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను మొత్తం స్పెసిఫికేషన్స్ మీకు మొత్తం చూపిస్తాను, లాస్ట్ లో మీరైతే డిసైడ్ అవ్వచ్చు. నాకు తెలిసినంత వరకు ఫిఫ్టీన్ కి ఫిఫ్టీన్ are కి పెద్ద మేజర్ చేంజెస్ అయితే ఏం లేవు. బట్ ప్రైస్ అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఆల్మోస్ట్ మనకు ఒక ట్వంటీ థౌసండ్ వరకు అయితే ప్రైస్ డిఫరెన్స్ అయితే వస్తుంది. సో ఈ చేంజెస్ అనేది ట్వంటీ థౌసండ్ వర్త్ ఉన్నాయా లేదా అనేది మనం క్లియర్ గా అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు fifteen R versus OnePlus fifteen. So ఈ రెండింటి మధ్య డిఫరెన్సెస్, అసలు బిల్డ్ క్వాలిటీ దగ్గర నుంచి కెమెరాస్ ఎట్లున్నాయి మొత్తం అయితే మనము మాట్లాడుకుందాము. సో ఫస్ట్ చూసినట్లయితే మనకు థిక్నెస్ చూడండి. మనకు దీంట్లో OnePlus fifteen are మనకు eight point three mm thickness తో వస్తుంటే మనకు OnePlus fifteen eight point one mm thickness తో అయితే వస్తుంది. సో అదేవిధంగా నెక్స్ట్ మనకు వెయిట్ చూసుకున్నట్లయితే OnePlus fifteen R two fifteen grams ఉంది, OnePlus fifteen వచ్చి మనకు టూ లెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. సో ఒక ఫోర్ గ్రామ్స్ డిఫరెన్స్ అయితే ఉంది. మీకు ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే ఆల్మోస్ట్ రెండు అయితే సేమ్ ఉంటాయి. మీకు అందులో ఆ విడ్త్ కూడా కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్ ఉంది కాబట్టి మీకు సేమ్ ఫీల్ అయితే ఉంటది రెండు ఫోన్స్. ఇప్పుడు మనం నెక్స్ట్ కేటగిరీ చూసుకున్నట్లయితే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ అనమాట. సో రెండు మొబైల్స్ మీకు అల్యూమినియం ఫ్రేమ్ తో అయితే వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, మీకు బ్లాక్ కలర్ తీసుకున్నప్పుడే మీకు గ్లాస్ బాడీ వస్తుంది, లేకుంటే వీళ్ళు ప్లాస్టిక్ బాడీ అయితే కొంచెం హై క్వాలిటీ ప్లాస్టిక్ అయితే యూజ్ చేసి మీకు గోల్డ్ డస్ట్ కలర్ ఉంది కదా, మనకు కొంచెం డస్ట్ కలర్ లో ఉన్న కలర్లు అయితే మనకైతే ఇది ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు రెండిట్లో అయితే సేమ్ చూడడానికి అయితే సేమ్ అల్యూమినియం ఫ్రేమ్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకోటి చూడండి, మీరు వాటర్ రెసిస్టెన్స్ దీంట్లో రెండిట్లో మీకు మంచి వాటర్ రెసిస్టెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇది వాటర్ జెట్స్ ని కూడా తట్టుకునే సామర్థ్యం అయితే ఉంటుంది. మీకు సిక్స్టీ నైన్ కే అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తారు. మీకు సడన్ గా హీట్ వాటర్ లో పడిపోయినా గానీ మీకు ఈ రెండు మొబైల్స్ అయితే సర్వైవ్ అవుతాయి. So OnePlus fifteen are లో కూడా ఈ సిక్స్టీ నైన్ కే తీసుకురావడం అనేది ఒక గుడ్ థింగ్ అని చెప్పొచ్చు. అంటే మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిస్ప్లే మీకు రెండిట్లో మీకు అమోలెడ్ డిస్ప్లే అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. But OnePlus fifteen R చూసుకున్నట్లయితే మీకు six point eight three inches కొంచెం పెద్ద డిస్ప్లే అయితే ఉంది compare to OnePlus fifteen. OnePlus fifteen లో ఓన్లీ మీకు six point seven eight inches అయితే ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా వీడియోస్ గేమ్స్ ఆడే వాళ్ళకైతే కొంచెం పెద్ద డిస్ప్లే మీకు OnePlus fifteen are కొంచెం బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు రెజల్యూషన్ అనమాట. మీకు రెండు మొబైల్స్ మీకు one point five K resolution తో వస్తున్నాయి. మీకు సో కంపేర్ టు కొంచెం ఎడ్జ్ అయితే ఉంది OnePlus fifteen R resolution విషయంలో. But end of the day వీళ్ళు వాడిన ఆ డిస్ప్లే ప్యానల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ మనం కేటగిరీ చూసుకున్నట్లయితే బ్రైట్నెస్. సో ఇది మనకు peak brightness OnePlus fifteen R three thousand six hundred nits వరకు అయితే వెళ్తుంది. అదేవిధంగా మీకు హై బ్రైట్నెస్ వచ్చి మీకు ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ అయితే ఉంటుంది. మీకు సన్లైట్ లో మాక్సిమం ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ వరకు అయితే మీకు ఇది సపోర్ట్ చేస్తుంది ఫిఫ్టీన్ are. మీకు గేమ్స్ ఆడేటప్పుడు ఇది maximum three thousand six hundred nits వరకు అయితే వెళ్తుంది. సో సేమ్ మనకు OnePlus fifteen లో కూడా సేమ్ ఫిగర్స్ అయితే కనబడుతున్నాయి చూడండి. Three thousand six hundred nits ఉంటుంది. అదేవిధంగా మీకు సన్లైట్ లో మాక్సిమం ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ వరకు అయితే హై బ్రైట్నెస్ మోడ్ అయితే దీంట్లో అవైలబుల్ ఉంది. రెండిట్లో మీకు H D R ten plus support అయితే ఉంది. మీకు వన్ బిలియన్ కలర్స్ అయితే రెండు ప్యానల్స్ అయితే సపోర్ట్ చేస్తాయి. సో నెక్స్ట్ మన కేటగిరీ చూసుకున్నట్లయితే మెయిన్ గా అందరు చూసేది రిఫ్రెష్ రేట్ అనమాట. మనకు OnePlus fifteen are అదేవిధంగా ఫిఫ్టీన్ రెండు మీకు one sixty five Hertz display అయితే వస్తున్నాయి. మీకు బెటర్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు టచ్ శాంప్లింగ్ కూడా మీకు త్రీ హండ్రెడ్ హెచ్ఎస్ వరకు అయితే టచ్ శాంప్లింగ్ రేట్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ మన కేటగిరీ మెయిన్ అందరు చూసేది కెమెరాస్ అనమాట. సో ఇది కెమెరా సెంట్రిక్ ఫోన్ కాదు, but OnePlus fifteen are లో చూసుకుంటే మీకు only back side dual camera setup ఉంటుంది. మీకు ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది మెయిన్ కెమెరా. మీకు ఓఐఎస్ ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ వస్తుంది. So F one point eight aperture తో వస్తుంది. మీకు మంచి షాట్స్ అయితే తీసుకోవచ్చు. But secondary ultra wide angle lens వచ్చి మీకు ఓన్లీ ఎయిట్ మెగా పిక్సెల్ ఉంటుంది. మీకు దీంతో పాటు ఎల్ఈడి ఫ్లాష్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, మీకు OnePlus fifteen are లో back side only two camera setup అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు OnePlus fifteen లో చూసుకున్నట్లయితే మీకు ట్రిపుల్ కెమెరా సెటప్ ఉంటుంది. మూడు కెమెరాస్ మీకు ఫిఫ్టీ మెగా పిక్సెల్ సపోర్ట్ చేస్తుంది. So fifty mega pixel first వచ్చి మనకు main camera O I S optical image stabilization తో వస్తుంది. మీకు F one point eight aperture ఉంటుంది. అదే మీకు సెకండరీ కెమెరా పెరిస్కోపిక్ కెమెరా, ఇది ఇది కూడా మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే సపోర్ట్ చేస్తుంది. మీకు ఎఫ్ టూ పాయింట్ ఎయిట్ అపర్చర్ తో వస్తుంది. ఎయిట్ ఎంఎం లెన్స్ ఇవి. అదేవిధంగా మీకు అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ మీకు fifty mega pixel ultra wide angle lens. మూడు యూజబుల్ కెమెరాస్ అయితే మీకు OnePlus fifteen లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు fifty mega pixel ultra wide angle lens లో మీకు ఆటో ఫోకస్ కూడా బెటర్ గా అయితే ఉంటుంది compare to OnePlus fifteen R. And మీకు దీంట్లో కూడా మీకు ఎల్ఈడి ఫ్లాష్ అయితే డిఫాల్ట్ గా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ మనం వీడియో డిపార్ట్మెంట్ చూసినట్లయితే రేర్ కెమెరా మీకు four K one twenty F P S వరకు అయితే మీకు ఫిఫ్టీన్ are లో అయితే మనం రికార్డ్ చేసుకోవచ్చు. మీకు ఫిఫ్టీన్ లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎయిట్ కే ఫుటేజ్ కూడా దీంట్లో థర్టీ ఎఫ్పిఎస్ అయితే మీరు రికార్డ్ చేసుకోవచ్చు. ఇది four K one twenty F P S support చేస్తుంది. ప్లస్ ఎక్స్ట్రా కావాలనుకుంటే మీకు ఎయిట్ కే థర్టీ ఎఫ్పిఎస్ కూడా మీకు OnePlus fifteen లో అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు ఫ్రంట్ కెమెరా చూసుకున్నట్లయితే OnePlus fifteen are లో సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరా ఉంటే OnePlus fifteen లో చూసుకున్నట్లయితే మనకు డబుల్ అనమాట, thirty two mega pixel camera అయితే దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు వీడియో కూడా మీకు OnePlus fifteen are లో ఇది కొంచెం డౌన్ లో ఉంది, ఎందుకంటే మీకు ఓన్లీ థౌసండ్ ఎయిటీ పీ వరకు అయితే ఫుల్ హెచ్డి రెజల్యూషన్ అయితే మీరు వీడియోస్ రికార్డ్ చేసుకోవచ్చు. బట్ మీకు OnePlus fifteen లో అయితే మీకు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు అయితే మీరు వీడియోస్ అయితే ఫోర్ కే రెజల్యూషన్ అయితే మీరు రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీకు ఫ్రంట్ క్యామ్ లో కూడా మీకు వ్లాగింగ్ ఏమైనా చేయాలన్నా కానీ మీకు OnePlus fifteen అనేది కొంచెం బెటర్ అయితే ఉంటది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు సిపియు అనమాట. సో ఇది ఆక్టాకోర్ రెండు మనకు ఆక్టాకోర్ సిపియు తో వస్తున్నాయి. బట్ క్లాక్ స్పీడ్ అయితే మనకు OnePlus fifteen ఇక్కడ ఎడ్జ్ కనబడుతుంది. ఫోర్ పాయింట్ సిక్స్ గిగా హెర్ట్జ్ అయితే మీకు క్లాక్ స్పీడ్ ఉంటుంది. మీకు హైయెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే మీకు OnePlus fifteen లో లభిస్తుంది. అదే మీకు OnePlus fifteen are లో three point eight giga hertz మాత్రమే మీకు క్లాక్ స్పీడ్ అయితే ఉంటుంది. సో చిప్ సెట్ విషయానికి వచ్చినట్లయితే మీకు దీంట్లో కూడా జీపీయూ అనేది మనకు అడ్రినో ఎయిట్ థర్టీ అయితే OnePlus fifteen are లో సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మీకు OnePlus fifteen లో అడ్రినో ఎయిట్ ఫార్టీ అయితే యూస్ చేస్తారు. కొంచెం ఎడ్జ్ అయితే మనకు OnePlus fifteen కి అయితే మనకు జీపీ విషయంలో అయితే ఉంటుంది. మీకు గేమ్స్ ఆడేటప్పుడు ఏమన్నా డైలీ మల్టీ టాస్కింగ్ అయితే మీకు బెటర్ అయితే OnePlus fifteen ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు OnePlus fifteen R storage options మనకు two fifty six G B, twelve G B RAM అయితే వస్తుంది. అదే అంటే మొత్తం వరల్డ్ వైడ్ గా వీళ్ళు ఒక ఫైవ్ వేరియంట్స్ అయితే లాంచ్ చేస్తారు. ఇది up to one T B sixteen G B వరకు అయితే వెళ్తుంది. సేమ్ మనకు OnePlus fifteen లో కూడా మీకు సేమ్ ఇదే కాన్ఫిగరేషన్ అయితే ఉంటాయన్నమాట. So OnePlus fifteen are కూడా మనకు సేమ్ OnePlus fifteen లో ఏవైతే మెమరీ వేరియంట్స్ ఉన్నాయో సేమ్ వేరియంట్స్ అయితే మనకు గ్లోబల్ గా అయితే లాంచ్ అవబోతుంది. అండ్ మనకు ర్యామ్ చూసుకున్నట్లయితే దీంట్లో డిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ అయితే యూస్ చేస్తారు ఫిఫ్టీన్ are లో. అదేవిధంగా స్టోరేజ్ టైప్ కూడా మీకు faster storage four point one అయితే యూస్ చేశారు. మీకు OnePlus fifteen లో చూసుకున్నట్లయితే మీకు సేమ్ ఉంటుంది అనమాట. D D R five X RAM use చేశారు, U F S four point one. So మనకు ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయంలో మనకు రెండు అయితే సిమిలర్ స్పెసిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. సో నెక్స్ట్ మనకు అందరికి మెయిన్ గా ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చి చిప్ సెట్ కదా. సో దీంట్లో వాడిన ప్రాసెసర్ వచ్చి Snapdragon eight Gen five processor అయితే OnePlus fifteen are లో అయితే యూస్ చేస్తారు. ఇది కూడా మనకు స్నాప్డ్రాగన్ నుంచి వస్తున్న ఒక లేటెస్ట్ ప్రాసెసర్ అనమాట. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం మనకు OnePlus Gen five I mean Snapdragon Gen five తో పోల్చుకుంటే ఇది థర్టీ పర్సెంట్ మీకు స్పీడ్ అయితే ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. మీకు OnePlus fifteen లో అయితే ఎలైట్ ప్రాసెసర్ వస్తుంది. Same Snapdragon eight Gen five లోనే మీకు ఎలైట్ ప్రాసెసర్ అనమాట. ఇది కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ అయితే గేమింగ్ ఓరియంటెడ్ ప్రాసెసర్ కాబట్టి మీకు ఇంకా బెటర్ ఆప్టిమైజేషన్, అదేవిధంగా మీకు బెటర్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు OnePlus fifteen లో అయితే చూడొచ్చు. సో ఫైనల్ గా మనం చూసినట్లయితే నెక్స్ట్ battery అనమాట. మనకు eight thousand three hundred m A h వస్తుంది ఫిఫ్టీన్ are లో. మనకు ఓన్లీ ఫిఫ్టీన్ లో మనకు seven thousand three hundred m A h వచ్చింది. థౌసండ్ ఎంఏహెచ్ మనకు better OnePlus fifteen are అయితే చూడొచ్చు. సో మీ ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే ఎక్స్ట్రా అయితే మనకు OnePlus fifteen are అయితే compare to OnePlus fifteen అయితే మనకు బ్యాటరీ బ్యాకప్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు ఛార్జింగ్ స్పీడ్ చూసినట్లయితే OnePlus fifteen are లో hundred watts wired charging support చేస్తుంది, fifty watts wireless charging support చేస్తుంది. అదే మీకు దీంట్లో OnePlus fifteen లో కొంచెం బెటర్ వైర్డ్ చార్జర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, వన్ ట్వంటీ వాట్స్ వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. బట్ ఛార్జింగ్ స్పీడ్ లో అయితే కొంచెం మీకు అది ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ తో వస్తుంది కాబట్టి మీకు కొంచెం ఎక్కువ ఛార్జింగ్ టైం తీసుకునే ఛాన్స్ ఉంది OnePlus fifteen are లో compare to OnePlus fifteen. అదే దీంట్లో కూడా మీకు fifty watts wireless charging OnePlus fifteen లో కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనెక్టివిటీకి వచ్చినట్లయితే మనకు సేమ్ అన్ని ఉంటాయి. వైఫై ఉంటుంది, ఫైవ్ జీ ఉంటుంది, బ్లూటూత్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటుంది ఫిఫ్టీన్ are లో. బట్ ఇక్కడ OnePlus fifteen లో latest Bluetooth version point zero అయితే యూస్ చేశారు. సో రెండింటిలో మీకు ఎన్ఎఫ్సి సపోర్ట్ అయితే ఉంటుంది. మీకు పేమెంట్స్ ఏమైనా చేసుకోవాలన్నా గూగుల్ పే అట్లా I mean use చేసి అయితే మీరు పేమెంట్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మీకు టైప్ సి పోర్ట్ అనేది OnePlus fifteen లో అయితే బెటర్ గా ఉంటుంది, త్రీ పాయింట్ టూ వర్షన్ అయితే వస్తుంది. బట్ ఇక్కడ ఫిఫ్టీన్ ఆర్లో అయితే టైప్ సి టూ పాయింట్ జీరోతో వస్తుంది కాబట్టి మీకు ఏమన్నా పెన్ డ్రైవ్స్ అట్లాంటివి యూస్ చేసేటప్పుడు కొంచెం స్లో స్పీడ్స్ అయితే ఉంటాయి. ఏమన్నా స్ట్రీమింగ్ చేయాలనుకున్నా దేనికైనా కానీ మీకు oneplus fifteen అనేది కొంచెం బెటర్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మనకు ఓఎస్ చూసుకున్నట్లయితే రెండిట్లో మీకు Android sixteen out of the box వస్తుంది. అదేవిధంగా మీకు Oxygen O S sixteen out of the box రెండిట్లో అయితే మీకు ఆఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్పీకర్స్ రెండు మీకు స్టీరో స్పీకర్స్ అయితే వస్తాయి. బట్ రెండిట్లో అయితే మీకు three point five mm jack అయితే ఉండదు. నెక్స్ట్ మనకు స్క్రీన్ అన్లాక్ వీళ్ళు చెప్తున్న ప్రకారం మనకు oneplus fifteen లో ఆల్రెడీ అల్ట్రాసోనిక్ మనం చూసాము. బట్ oneplus fifteen are లో కూడా ninety percent ultrasonic finger print under display finger print sensor అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు జిఎస్ఎం అరేనాలో చూసినా కానీ మీకు స్పెసిఫికేషన్స్ లో క్లియర్ గా అయితే అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ అయితే మెన్షన్ చేస్తారు. ఇది మనకు చైనాలో వన్ ప్లస్ ఏ సిక్స్టీ అని అయితే లాంచ్ అవుతుంది కదా, సో ఆ మోడల్ లో కూడా మీకు అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇండియాలో కూడా సేమ్ వేరియంట్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రైస్ చూడండి, మనకు twelve G B two fifty G B base variant మనకు OnePlus fifteen R expected price వచ్చి మనకు ఫార్టీ థౌసండ్ వరకు అయితే ఉండొచ్చు. మన కార్డ్ ఆఫర్స్ పోయినా కానీ మనకు forty two thousand triple nine అయితే మనకు oneplus fifteen are వచ్చేస్తుంది. ఆల్రెడీ మనకు oneplus fifteen ప్రైస్ అయితే తెలుసు కాబట్టి ఇది సెవెంటీ త్రీ థౌసండ్ అయితే లాంచ్ చేశారు base variant. And card offer తో మీకు ఫోర్ థౌసండ్ కార్డ్ ఆఫర్ వచ్చినా కానీ మీకు అరౌండ్ ఇది సిక్స్టీ నైన్ థౌసండ్ అయితే మీకు ఫైనల్ ప్రైస్ అయితే పడుతుంది మీరు కార్డ్ ఆఫర్స్ అన్ని యూజ్ చేసినా గానీ. సో అది ఫ్రెండ్స్ ఫైనల్ గా oneplus fifteen are కి oneplus fifteen కున్న మెయిన్ డిఫరెన్స్ అయితే ఇవి. సో మెయిన్ గా నేను నోటీస్ చేసింది ఏంటంటే మెయిన్ బ్యాటరీ అనేది దీంట్లో ఒక థౌసండ్ ఎంఏహెచ్ ఫిఫ్టీన్ are లో ఎక్కువ ఉంది కంపేర్ టు ఎవరైతే బ్యాటరీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి మీరు ఫిఫ్టీన్ ఆర్ అయితే ఖచ్చితంగా మంచి ఆప్షన్ అయితే అవుతుంది. అండ్ యూఎస్బి దీంట్లో ఫిఫ్టీన్ are లో ఓన్లీ టూ పాయింట్ జీరో, ఇది ఒక డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. మీరు ఏదైనా గేమ్ స్ట్రీమింగ్ చేయాలన్నా దేనికైనా మీకు oneplus fifteen అనేది ఒక మంచి చాయిస్ అయితే అవుతుంది. అండ్ స్నాప్డ్రాగన్ ఎలైట్ ప్రాసెసర్ వస్తుంది ఫిఫ్టీన్ అనేది. ఇది only Snapdragon gen five processor అయితే వస్తుంది. అది కూడా లేటెస్ట్ ప్రాసెసర్, మీకు ఎటువంటి గేమ్ అయినా ఈజీగా అయితే హ్యాండిల్ చేస్తుంది. మీకు రెండిట్లో one point five K AMOLED display అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. రెండు మీకు one sixty five hertz refresh rates వస్తున్నాయి. సో నాకైతే పెద్ద డిఫరెన్స్ అయితే తెలీదు. ఈవెన్ నాకు కొన్ని విషయాలు అయితే oneplus fifteen ఆరే కొంచెం బెటర్ ఆప్షన్ అయితే అనిపిస్తుంది. సో ఈ ప్రైస్ రేంజ్ లో ఫార్టీ ఫైవ్ ట్రిపుల్ నైన్ అయితే లాంచ్ చేసినట్లయితే ఇది ఒక కిల్లర్ డీల్ అవుతుంది అనమాట. ప్రెసెంట్ ఉన్న ఇండియన్ మార్కెట్ లో మొబైల్స్ అన్ని ప్రైజెస్ పెరిగాయి కాబట్టి లిటరల్లీ ఈ ప్రైస్ గానీ వస్తే మంచి డీల్ అయితే అవుతుంది. సో అన్ని ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఓన్లీ డ్రాబ్యాక్ వచ్చి మీకు కెమెరా బ్యాక్ కెమెరా అయితే అంత వర్త్ అయితే కాదు, ఎందుకంటే మీకు ఓన్లీ టూ కెమెరా సెటప్ అయితే వస్తుంది. Only fifty mega pixel one camera మాత్రమే ఉంది కాబట్టి ఇది అంతగా వర్త్ అయితే కాదు కెమెరా డిపార్ట్మెంట్ లో. మీరు కెమెరా వదిలేసి మీరు ఇంకే చూసుకున్నా కానీ oneplus fifteen are అనేది ఒక మంచి బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. సో అది ఫ్రెండ్స్ నా ఓవరాల్ గా నా వర్డిక్ట్ అయితే ఇది. సో నేనైతే oneplus fifteen are choose చేసుకుంటాను. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి. సో వీడియో అనిపి ఎట్లా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మీరు ఈ స్పెసిఫికేషన్ బట్టి మీకు ఏ మొబైల్ బెటర్ అనిపిస్తుందో కూడా కింద కమెంట్ సెక్షన్ లో రాయండి, నేను కూడా రిప్లై ఇస్తాను వాటికి. సో నెక్స్ట్ ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.